వడ్డీ కాసుల వాడి వద్దనే కాసులు కాజేసిన ఘటన అనేక మలుపులు తిరుగుతుంది. దేవుని సొమ్ము స్వాహా చేసింది ఒకరు, రవికుమార్ ఆస్తులు రాసుకుంది మరొకరు, ఆస్తుల బదిలీ మరొక జేబులో పడింది. రెండు బలమైన ఆంబోతుల కొట్లాటలో లేగదొడులు నలిగిపోయినట్లుగా పరకమణి కేసులో రాజకీయ కొట్లాటలో ఓ మంచి పోలీస్ అధికారి ప్రాణాలు విడిచినట్లుగా గుసగుసలాడుతున్నారు. అప్పుడు ఒత్తిళ్లకు తలొగ్గి ఇప్పుడు ఒత్తిళ్లకు ఎదుర్కొని చివరకు విగత జీవితగా మారిన సతీష్ కథ కల్లోలాన్ని సృష్టించింది. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తరలివస్తారు. శక్తి సమర్థాలకు అనుగుణంగా స్వామివారి హుండీలో భక్తి ప్రపత్తులతోటి సమర్పించే కానుకలు ఆ దేవదేవుడు ఎంతో సంతోషంగా స్వీకరిస్తారని పురాణాలు చెబుతున్నాయి. హుండీలో ప్రతి రూపాయి శ్రీవారికి అంకితం అనేది శాస్త్రం. అయితే మన స్వామి కదా, ఇష్టం వచ్చినంత తింటే మనల్ని అడగొరలే అనుకున్నాడో ఏమో, దాదాపు పదిహేను నుంచి ఇరవై ఏళ్ళుగా హుండీలో పడిన విదేశీ కరెన్సీని గుట్టు చప్పుడు కాకుండా స్వాహా చేశాడు రవికుమార్. పేరుకే పెద్దజీయర్ స్వామి మఠంలో గుమస్తా, ఆస్తులు చూస్తే ఎంతటి అధికారులకైనా కళ్ళు బైర్లు కమ్మాల్సిందే.
హత్యగా ఉంపబడ్డ మాజీ ఏవిఎస్ఓ సతీష్ వల్ల తమ్ముని మాట్లాడుతున్నాను. ఈ విషయము నిన్న కూడా మీడియా వారికి తెలియజేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా మీడియా వారి కోరిక మేరకు మళ్ళీ మాట్లాడుతున్నాను, నా వాయిస్ ఇస్తున్నానండి. ఇది మాజీ ఉన్నతాధికారులు, ప్రభుత్వ పెద్దలు, ఇది చాలా దీంట్లో పెద్ద కుంభకోణం ఉందని మేము అనుకుంటున్నామండి. పక్కాగా ఇది చాలా కిరాతకంగా దారుణంగా హత్య చేయడం జరిగింది. దీని గురించి త్వరితగతిన దర్యాప్తు చేసి ఈ సమస్యను పరిష్కరించాలని సీఎం గారిని కూడా మీడియా మిత్రుల నుంచి కోరుకుంటున్నాం. హత్యగా ఉంపబడ్డ మాజీ ఏవిఎస్ఓ సతీష్ వల్ల తమ్ముని మాట్లాడుతున్నాను. ఈ విషయము నిన్న కూడా మీడియా వారికి తెలియజేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా మీడియా వారి కోరిక మేరకు మళ్ళీ మాట్లాడుతున్నాను, నా వాయిస్ ఇస్తున్నానండి. ఇది మాజీ ఉన్నతాధికారులు, ప్రభుత్వ పెద్దలు.